అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ, ఇప్పటికే రైతులకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని, అంటే annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి సిద్ధమైనట్లు కూడా మన మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన నిన్న కీలక ప్రకటన చేశారు. ఇక డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇక ఏ తేదీ నుంచి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు జమ అవుతున్నాయి రైతులకు నిన్న మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారు ఏంటి అనే వివరాలను ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా, ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను, ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. ఇక అప్డేట్స్ను మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన తొలి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు annadatha sukibhava, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారు. ఇక నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఇప్పటికీ మేము నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించాం. ఇందులో భాగంగానే తొలి విడత నిధులకైతే ఆమోదం తెలుపుతున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో రైతులు ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం. ఈ తేదీ నుంచి డబ్బులు అయితే పడతాయి, మీరు తప్పకుండా ఇలా చేసుకోండి అని చెప్పారు. ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులంతా కూడా మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలని ఇలా ఎవరైతే చూసుకొని చెక్ చేసుకుని రెడీగా ఉంటారో అటువంటి వారికి మాత్రమే డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మన ప్రధాని మోదీ గారు ఇప్పటికే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు, పదిహేడు, పద్దెనిమిది. ఇప్పుడు తాజాగా మనకు మరొక జనవరిలో మరొక విడత పంతొమ్మిదో విడత నిధులు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది విడతలతో పాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatha sukibhava తొలి విడత ఏడు వేల రూపాయలను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వంగా సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఒకసారి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చూసుకుని మీరు అప్లై చేసుకున్నారో లేదో చెక్ చేసుకుని మీరు అప్లై చేసుకుని ఎదురు చూసినట్లయితే మీకు తప్పకుండా annadatha sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక త్వరలోనే డబ్బులు వేస్తున్నట్లు కూడా మన మంత్రి చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నారు నాలుగో తేదీ. ఇక ఒకసారి డేట్ అనేది ఫిక్స్ అయిపోతే మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇక దీంతోపాటు మరికొన్ని పథకాలకు సంబంధించిన నిధులను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు కూడా cm Chandra Babu నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క annadatha sukibhava పీఎం కిసాన్ పథకాలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మరిన్ని పథకాల ద్వారా కూడా రైతులకు లబ్ధి చేకూర్చాలని సీఎం గారు అయితే సూచించారు. కాబట్టి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకొని అందరికంటే ముందుగానే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు మరింత లబ్ధిని చేకూర్చే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక పథకాలను తీసుకొస్తున్నట్లు కూడా మన cm Chandra Babu నాయుడు గారు అయితే తెలిపారు. ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధులకు ఈ డిసెంబర్ నెలలోనే ఈ annadatha sukibhava పీఎం కిసాన్ పథకాల నిధులైతే విడుదల చేయబోతుంది. ఈ డిసెంబర్ నెలలోనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా ఈ దీంతో పాటుగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోతారో, అంటే భారీ వర్షాల కారణంగా ఎవరైతే నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా దాదాపు మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఎందుకంటే దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో రైతులు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారని ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఈ నష్టపరిహారం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక ఇలా అనేక రకాల పథకాలను ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉందండి. ముఖ్యంగా అతి పెద్ద పథకం మనకు ఈ annadatha sukibhava పీఎం కిసాన్ అన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే పదిహేడో విడత, ఇప్పుడు మనకు పద్దెనిమిదో విడత, మొత్తం నాలుగు వేల రూపాయలనైతే విడుదలైతే చేయడం జరిగిందండి. కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ కాబోతూ జమ కాబోతున్నాయి. కాబట్టి మీరు కంగారు పడకుండా మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది వస్తుంది. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు.
ఒకవేళ మీకు ఏదైనా అర్హత రాకుండా గత ప్రభుత్వంలో ఏదైనా సరే మీరు తప్పుడు పత్రాలతో మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే మీకు ఇప్పుడైతే ఈ పథకం అనేది వర్తించదు. ఈ పథకం నుంచి అయితే మిమ్మల్ని తొలగిస్తారనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిసారి ఈకేవైసీ చేసుకోమని చెప్తూనే ఉన్నా కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదట. ఇక ఈకేవైసీ చేసుకుని వారందరినీ కూడా బోగస్ రైతులుగా గుర్తించి వారికి యొక్క పథకాల ద్వారా లబ్ధిని నిలిపివేయనున్నట్లు, అంటే తొలగించనున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అన్ని రకాలుగా మీరు సిద్ధంగా ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం మరింత సమాచారాన్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఒకవేళ అలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని అయితే మీరు మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకోండి.